పోలింగ్కు వారం రోజులు మాత్రమే సమయం ఉంది. గెలుపు కోసం అభ్యర్థులంతా పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. మండు టెండల్లోనూ నియోజకవర్గాలను చుట్టేస్తున్నారు. కానీ తెలంగాణలోని ఓ లోక్సభ సెగ్మెంట్లో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి సైలెంట్గా ఉన్నారు. ప్రచారంలో ఏమాత్రం దూకుడు కనిపించడం లేదు. ఆయనలో ఎందుకు నిస్తేజం అసలు ఆవరించి ఉంది?
నిజామాబాద్ పార్లమెంటు స్థానం కోసం పోటీ పడుతున్న టీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతుంటే కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఆ జోష్ కనిపించట్లేదు. నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీలో విచిత్రమైన రాజకీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి madhu yaashki బరిలోకి దిగటం ఇది నాలుగవసారి. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో విజయం సాధించిన ఆయన రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అభ్యర్థి కవితపై ఓడిపోయారు. లక్ష అరవై ఏడు వేల మెజార్టీతో మధు యాష్కిపై కవిత గెలిచారు. ఈసారి గతంలో వచ్చిన మెజార్టీ కంటే రెండింతలు ఎక్కువ సాధించడమే లక్ష్యంగా కవిత ప్రచారంలో దూసుకుపోతున్నారు. పదిహేను రోజుల వ్యవధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను రెండుసార్లు చుట్టేశారు. రోడ్డు షోలు, బహిరంగ సభలు, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయితే madhu yaashki మాత్రం ఆ స్థాయిలో ప్రచారం చేస్తున్నట్లు కనిపించటం లేదు. దీంతో కార్యకర్తలు సైతం అయోమయంలో పడ్డారు. madhu yaashki ప్రచార తీరును చూస్తుంటే నిజామాబాద్ పార్లమెంటు స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ లైట్ తీసుకుందా అన్న సందేహం వస్తోంది. తాజాగా నిజామాబాద్ పార్లమెంటు ఎన్నికల నిర్వహణ ఇన్ఛార్జిగా ఉన్న సీనియర్ నేత మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి బాధ్యతల నుంచి తప్పుకోవడం మైనస్ పాయింట్గా కనిపిస్తోంది. వారు వన్ సైడ్గా ఉండబట్టే madhu yaashki అంతగా ప్రచారంపై దృష్టి పెట్టట్లేదని స్థానిక కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కాంగ్రెస్తో పోలిస్తే బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ప్రచారంలో కాస్త ముందంజలోనే ఉన్నారు. మొదటిసారి ఎన్నికల బరిలో దిగుతున్న అరవింద్ మోదీ హవాలో గెలవాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే నిజామాబాద్లో ద్విముఖ పోటీగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి.